అయితే జగన్ ధర్నాపై మండిపడుతున్నారు జీవీ ఆంజనేయులు. ఇవన్నీ కూడా రాజకీయాలు చేస్తున్నారు, హత్యల్ని కూడా రాజకీయం చేస్తున్నారంటూ ఆయన మండిపడ్డారు. ఢిల్లీలో వైసీపీ ధర్నాపై మండిపడుతున్నారు ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. వ్యక్తిగత కారణాలతో వినుకొండలో హత్య జరిగితే జగన్ దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. అసెంబ్లీలో ముఖం చూపించలేక జగన్ ఢిల్లీకి వెళ్లారని, రాష్ట్ర పరువును జగన్ ఢిల్లీలో తాకట్టు పెట్టారని అన్నారు జీవీ ఆంజనేయులు.
ఇన్ని వేల మడ్డలు జరిగిన నీ ఐదేళ్ల పాలనలో కనీసం నీ మంత్రులు పంపించి పరామర్శ చేయలేదు. ఈరోజు ఒక వ్యక్తిగత గొడవల వలన వినుకొండలో జరిగినటువంటి మర్డర్కి నువ్వు దాన్ని రాద్ధాంతం చేస్తూ రాజకీయ రంగు పులుతావా? సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి ఈ విధమైనటువంటి నీచ రాజకీయాలు చేయడానికి? ఈరోజు రాష్ట్రం పరువు ఇక్కడ గొడవలు అవుతున్నాయి, ఇక్కడ బాగాలేదు పరిపాలన, అరాచకాలు జరుగుతున్నాయి, దుష్ప్రచారం చేయటం ఈరోజు నువ్వు చే రాష్ట్రానికి చేస్తున్నటువంటి నష్టం, రాష్ట్రానికి పట్టిన శని జగన్మోహన్ రెడ్డిని ప్రజలు వదిలించుకున్నారు. ఇక్కడ అసెంబ్లీలో గొడవ చేసి మళ్ళీ ఢిల్లీ పోయాడు. ఇక్కడ మొహం చూపించడానికి చేతగాక, ఇక్కడ బేల మొహం వేసుకొని అందరి ముందు ఉండటం ఇష్టం లేక ఈ కారణాన్ని ఎత్తుక్కున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అసెంబ్లీ సెషన్ లేకపోతే కనీసం ఆ చనిపోయిన కుటుంబాన్ని పరామర్శ కూడా చేసేవాడు కాదు జగన్మోహన్ రెడ్డి.